గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీమోహన్ అనుచరుల మోసాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఆయన అనుచరులు చేసిన పలు మోసాలు బయటకు వచ్చాయి. తాజాగా మరో మోసం వెలుగులోకి వచ్చింది. గన్నవరం సమీపంలో గుర్రం అంజయ్య చంద్రిక అయోధ్య భవనాన్ని నిర్మించారు. ఈ భవన నిర్మాణంలో కార్మికులకు సుమారు 4 కోట్లు చెల్లించాల్సి ఉంది. వాటిని గుర్రం నాని ఎగవేసినట్లు కార్మికులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ భవన నిర్మాణ కార్మికులు ఆందోళనకు దిగారు. పురుగుల మందు డబ్బాలతో కార్మికులు రోడ్డుపై ధర్నా చేశారు. తమకు నగదు చెల్లించకుండా గుర్రం నాని చేసిన మోసంతో తామంతా రోడ్డుపై పడ్డామని కూలీల కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. కార్మికుల ఆందోళన నేపథ్యంలో రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రంగంలోకి దిగిన పోలీసులు పరిస్థితులను అదుపు చేసేందుకు చర్యలు చేపట్టారు.
మేము ఈ అయోధ్య సైట్లో వర్క్ చేసామండి. B block, C block, G block 3 బ్లాకులు చేసామండి. 2019, 2020, 21 వరకు వర్క్ చేసామండి. 2022లో కూడా మా వర్క్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మేము వర్క్ మొత్తం కంప్లీట్ చేసామండి. మాకు డబ్బులు అడుగుతుంటే రేపు ఎండు రేపు ఎండు 2 సంవత్సరాల నుంచి నెట్టుకొస్తున్నారండి. మా అందరు కలిపి దగ్గర దగ్గర 4 లక్షలు 4 కోట్ల దాకా రావాలండి. మేనేజ్మెంట్ని అడుగుతుంటే మాకు సంబంధం లేదు, మేము మీకు ఇవ్వవసరం లేదు అన్న రీతిలో మాట్లాడుతున్నారండి. మాకు మీరు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
వైజీ బాబు, మా ముస్తాబాద్ అండి. మేము లేబర్ కాంట్రాక్ట్ వర్క్ చేస్తుంటామండి. రాఖీ న్యూస్లో 2018లో మేము అగ్రిమెంట్ చేసుకుని వర్క్ స్టార్ట్ చేసామండి. ఆ అగ్రిమెంట్ స్టార్ట్ చేసుకున్న తర్వాత వర్క్లన్నీ కంప్లీట్ చేస్తున్నాం. పని తర పని కంప్లీట్ అవుతూనే వచ్చింది. ఇవాళకి బిల్డింగ్లన్నీ కంప్లీట్ అయినాయండి. నేను A block, I block contract చేశానండి. నాకు రావాల్సిన డబ్బులు 50 లక్షల వరకు డబ్బులు ఉన్నాయండి. మేము డబ్బులు అడిగినప్పుడు మీకు డబ్బులు రావాల్సిన అవసరం లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక్కడ ఉన్న చీఫ్ ఇంజనీర్లు అందరూ కూడా మమ్మల్ని దబాయించి మమ్మల్ని బయటకు గెంటేశారండి. గేటు కూడా తొక్కే పరిస్థితి లేకుండా చేశారండి. వాళ్ళు మేము ఇక్కడ పనిచేసిన ఇక్కడ కాబట్టి మేము ఇక్కడికి వచ్చి మాకు న్యాయం తీర్చాలని మేము మీడియా ముఖం ద్వారా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకల్ ఎమ్మెల్యే వెంకట్రావు గారికి తెలియజేసుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాలు పాటు చేశారు మీరు?
మేము ఇప్పుడు స్టార్టింగ్ నుంచి 2018 ఆగస్టు నుంచి మేము అగ్రిమెంట్ చేసుకుని ఆ రోజు నుంచి పనిచేస్తున్నాం. పునాది నుంచి ఉన్నాం.
పూర్తిగా మీకు ఎంత రావాలి?
పునాది నుంచి పూర్తిగా మొత్తం లెక్కలు జిఎస్టీతో కలిపి 50 లక్షలు రావాలండి. అందరు కలిపి 4 కోట్ల చిల్లర రావాలి.
మా కాంట్రాక్టర్లు అందరికీ కావాల్సి మొత్తం 17 బ్లాకులు అండి.
మొత్తం వర్క్ కాంట్రాక్టర్
ఒక్కొక్కరు 2-3 కాంట్రాక్ట్ 2-3 చేశారండి. మధ్య మధ్యలో ఒక్కొక్కటి ఇచ్చినా కానీ మధ్య మధ్యలో ఇంకొకటి ఇంకొకటి యాడ్ చేసుకుంటా మొత్తం 17 బ్లాకులు కూడా 17 బ్లాకులు 1200 మంది వర్కర్లు పనిచేసాం. మాకు 4 కోట్ల చిల్లర వరకు డబ్బులు రావాలి.
ఇప్పుడు ఏమంటున్నారు యాజమాన్యం? ఏమంటున్నారు?
యాజమాన్యం మాకు మీ దిక్కున సార్ చెప్పుకోండి అంటున్నాం. మాకు ఇక్కడ మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరండి. మాకు గేటు తొక్కే పరిస్థితి కూడా మాకు లేదండి. మమ్మల్ని రానివ్వట్లేదు, లోపల రానివ్వట్లేదు. ఈ పరిస్థితిని బట్టి మేము రోడ్డు మీదకి ఎక్కాం కాబట్టి మాకు ప్రాణహాని ఉండే పరిస్థితి కూడా ఉందండి. ఎందుకంటే మమ్మల్ని అలరపాలు చేశారు. మళ్ళీ మీడియాకి ఇచ్చిన డబ్బులు అడిగితే మేము ఇట్లా మా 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 కుటుంబాలు లేబర్ తాగొచ్చండి, సాయంత్రానికి తాగొచ్చి నానా దుర్భాష, మీరు నాశనం అయిపోతారు, మీ పిల్లలు నాశనం అయిపోతారు లేబర్. ఎందుకంటే కష్టపడి పనిచేశారు కాబట్టి వాళ్ళకి ఆ బాధ ఉంటుందండి. మేము కూడా ఆ బాధను అర్థం చేసుకొని మాకు డబ్బులు రావాలంటే అప్పులు తెచ్చిచ్చే పరిస్థితి లేదండి, అప్పులు దొరికే పరిస్థితి కూడా లేదండి. మా డబ్బులన్నీ ఇక్కడ నుంచి కూడా ఆ పరిస్థితి లేదండి.
ఇంతవరకు ఉండేది, ఇప్పుడు లేదు.
మేము చివరి స్టేజ్కి వచ్చేసామండి. అందుకని ఇక పూర్తిగా మేము వచ్చి మీడియా ముఖం ద్వారా ముఖ్యమంత్రి గారిని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
నమస్కారాలు. మాకు న్యాయం చేయాలి. మేము కూలి పని చేసుకున్న వాళ్ళం. లక్షల లక్షలు పెట్టుబడి తెచ్చి అప్పుల పాలు అయిపోయి అప్పుల వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరం ఊరేసుకునే పరిస్థితికి వచ్చాం. 2-3 సంవత్సరాల నుంచి డబ్బులు ఇస్తాము ఇస్తామంటున్నారు కానీ ఇవ్వడం లేదు. దయచేసి సీఎం గారు, ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేసి డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.